సోకులెన్నెన్నో నీలో నేనే చూసా, మనసుతో పాటు మాటే ఇచ్చా. ఎన్ని రాత్రుల్లో నీకై నేనే వేచా, మనసులో నీకు చోటే ఇచ్చా. ప్రేమ పూజకే వచ్చా అందుకో రోజా, చందమామనే తెచ్చా అందుకో రాజా. మోజులన్నీ మోసుకొచ్చా, ఈడు జోడు రంగరించా. నీకు ప్రేమంటే తెలుసా బచ్చా, నన్ను ప్రేమిస్తే నువ్వే మచ్చా. అచ్చా అచ్చా వచ్చా వచ్చా, అచ్చా అచ్చా వచ్చా వచ్చా. ఈడు వచ్చాకే ఇట్టా వచ్చా, నీవు నచ్చాకే నీకే ఇచ్చా. మొదటి గిచ్చుళ్ళు నిన్నే గిచ్చా.